హాయ్ అండి, చూడండి, నేను వ్యాపారం చేసే సాట చిన్న చిన్న కుక్క పిల్లలు ఎట్టుండాయో, ఎంత ముద్దుగా ఉండాయో, బాగా దగ్గరికి వచ్చాయి. క్యావ్ క్యావ్ అని అరుచుకుంటా దాన్ని చూస్తుంటే ముద్దొచ్చింది. వ్యాపారం కూడా చేసుకోకుండా దానికి పూలు పెట్టడము, దాన్ని సంకలేకి ఎత్తుకొని ఎంత బాగా ఆడిపించుకుంటాను. ఒకసారి అందరు చూసి కుక్క పిల్లను బాగా ముద్దు అంది అని నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని తల్లి కూడా, తల్లికి ఆరు పిల్లలు. ఆ పిల్లలు చూసి ముద్దాడుతా ఇంకొక ఆయన కూడా వచ్చినాడు. ఒకసారి చూడండి, కుక్క పిల్లలు చూస్తుంటే వాళ్ళకు కూడా సంతోషం. నోరు లేని జీవాల, నోరుండే మనుషుల కన్నా నోరు లేని జంతువులే మంచిది. దానిని దగ్గరికి తీసిన విశ్వాసమన్నా ఉంటుంది, మనుషుల మీద ప్రేమన్నా ఉంటుంది. యాడున్నా అరుచుకుంటా దగ్గరికి వచ్చేస్తాయి. అలానే నా చీర పట్టు.